పడేలా, తెలుగు బిడ్డ తలెత్తుకునేలా అక్షరాస్యులందరినీ వెతికి వెతికి మరీ అసెంబ్లీకి పంపించి రాజకీయ పాఠాలు నేర్పినటువంటి తెలుగు సింహం అన్న నందమూరి తారక రామారావు గారు. పేద ప్రజల కోసం పుట్టినటువంటి సిద్ధాంతం, ఢిల్లీ పీఠాన్ని కుదిపినటువంటి ఒక ధర్మ పీఠం, అన్నగారి ఆలోచన రూపం మన తెలుగుదేశం అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అన్నగా ఒకసారి మీరు చూస్తే విగ్రహాలు అనేది ఒకప్పుడు అభిమానంతో, ప్రేమతో ఆ వ్యక్తులు చేసినటువంటి గొప్ప ఆలోచనలను ప్రతిబింబించే విధంగా విగ్రహాలు పెట్టుకునేటువంటి సంస్కృతి మొదట్లో తయారైంది. అయితే మనకి ఎంత అభిమానం, ప్రేమ ఉన్నా కూడా, ఏ విగ్రహం పెట్టినా కూడా ప్రజలకు ఇబ్బంది జరగకూడదు, అదేవిధంగా వారి ఆశయాలు ప్రతిబింబించాలి. ఆ విధంగా ఇప్పటివరకు నేను చాలా విగ్రహాలు చూస్తూ ఉన్నాను. కానీ ఈ విగ్రహం పెట్టిన తీరు అంటే రోడ్డుకు అడ్డం లేకుండా పక్కన ఒక స్థలంలో అందరికీ కనపడే విధంగా అద్భుతంగా ఈ విగ్రహాన్ని పెట్టినటువంటి హనుమంతరావు గారికి, వారి కమిటీ సభ్యులకి అందరికీ కూడా మరొక్కసారి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఈరోజు విగ్రహాలంటే కులాల మధ్య పోరాటం, రాజకీయ పార్టీల మధ్య పోరాటం లాగా తయారైంది. ముఖ్యంగా గుంటూరు ప్రాంతంలో ప్రతి 500 1000 గజాల మధ్యలో ఒక విగ్రహం వెలుస్తా ఉంది. దీనికి అన్ని పార్టీలు కూడా స్వస్తి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడే వస్తూ ఉంటే కొన్ని నడి రోడ్డులో విగ్రహాలు వెలుస్తూ ఉన్నాయి, ట్రాఫిక్ అడ్డంకి అవుతా ఉంది. నేను ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి, మేయర్ గారికి కూడా క్లియర్గా చెప్పాం, ఏ పార్టీ వారైనా సరే దయచేసి ట్రాఫిక్కి ఇబ్బంది పడే విధంగా విగ్రహాలు పెట్టివ్వవద్దు అని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. వ్యక్తిగత ప్రాపర్టీసు మీ స్థలంలో కానీ మీ వాటిలో మీరు విగ్రహం పెట్టుకోండి, లేదంటే పార్కులు లోపల పెట్టుకోండి, కానీ ప్రజలకు ఇబ్బంది పడే విధంగా విగ్రహాలు పెట్టియొద్దని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. గుంటూరు ప్రజలందరూ కూడా ఈరోజు అభివృద్ధి కాంక్షిస్తా ఉన్నారు. ఇంతకుముందు కూడా చెప్పాను నేను, దేవుడు 40 సంవత్సరాల తర్వాత కొత్త రఘురామయ్య గారి తర్వాత మళ్ళీ ఈ రోజున ఈ ప్రాంతానికి ఒక మంత్రిత్వ శాఖ వచ్చింది. ఎవరి గ్రహాలన్నా కానీ వచ్చింది మొట్టమొదటిసారి. వచ్చినప్పుడు ప్రతి నిమిషం కూడా మనం ఎక్కడెక్కడ నిధులు అవసరం అవుతున్నాయో, ఎక్కడెక్కడ ఆగిపోయి 20-30 సంవత్సరాల నుంచి ఆగిపోయిన ప్రాజెక్టులు మీరు చూస్తే అన్ని బ్రిడ్జ్లు, నంది వెలుగు 10 సంవత్సరాలు ఆగిపోయింది, శంకర్ విలాస్ 30 ఏళ్ళ నుంచి దానికి కనీసం అడుగు కూడా ముందుకు పడలేదు. ఇక్కడ నార్ల ఆడిటోరియం 1999లో శంకుస్థాపన చేసి మొండి గోడల మధ్య ఎదురు చూస్తూ ఉంది, ఎవరు దీన్ని పూర్తి చేస్తారా అని. ఈ విధంగా ఎక్కడ పట్టినా రైల్వే గేట్లు, ఇన్నర్ రింగ్ రోడ్లో ట్రావెల్ చేయాలంటే ఒక్కొక్కసారి అర్ధగంట ఆగిపోతా ఉన్నాం. శ్యామలా నగర్ దగ్గర పోతే అక్కడ గేట్లు ఇబ్బంది, జీజీహెచ్కి పోతే పేషెంట్లందరినీ బయట టెస్టులకు రాస్తారు, సిటీ స్కాన్లకు బయట పంపిస్తారు, కొంతమంది డాక్టర్లు టైంకి రారు. ఎక్కడ పట్టినా శానిటేషన్ ప్రాబ్లం, కాలువల్లో నిండా అంతా కూడా ప్లాస్టిక్ చెత్త, రోడ్లన్నీ గుంతలు. ఇటువంటి సమస్యలతో మాకు గుంటూరు స్వాగతం చెప్తే ఈరోజు వచ్చిన సంవత్సరం రోజుల్లో మీరు చూస్తూ ఉన్నారు ఏ విధంగా ప్రతి బ్రిడ్జి శాంక్షన్ చేపించాం. మీకు ఆ రోజు చెప్తా ఉన్నాం, ఈ బ్రిడ్జిలన్నీ కూడా వచ్చే 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేసి గుంటూరు ప్రజలకి అందిస్తామని కూడా మీ అందరికీ మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ విధమైనటువంటి అభివృద్ధి జరుగుతున్న ఈ రోజుల్లో అన్ని మతాలు, కులాలకు, రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రజలందరినీ మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, దయచేసి సహకరించండి. రోడ్ల మధ్య దేవాలయాలు కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ ఉంటే మీరు అందరూ కూర్చొని మీకు కావాల్సిన వేరే ప్రాంతాలకు తరలించి వాటిని ప్రజా రోడ్డు రవాణాలో కలపాలని మీ అందరినీ నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఏదో ఒక రోజు విగ్రహాలన్నీ కూడా రోడ్డుకి ఎక్కడైతే అడ్డంగా ఉన్నాయో వాటన్నింటినీ తొలగించాలి. ఏదో ఇవాళ కాకపోతే రేపైనా కొత్త వాటికి పర్మిషన్ ఇవ్వద్దు. ఎవరన్నా పర్మిషన్ ఇచ్చినా కూడా ప్రజలు కూడా మా ప్రభుత్వాన్ని కూడా క్వశ్చన్ చేయండి అని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా అందరూ అన్నగారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఒక సిద్ధాంతాల ప్రకారం పెట్టారు. మన కార్యకర్తలు కూడా సమాజం మెచ్చుకునే విధంగా ఉండాలి అని చెప్పారు. మనం కూడా రూల్స్ ఏదో కొంతమంది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చినప్పుడు నేను ఈ ప్రాంతంలో క్యాంపెయిన్కి వచ్చినప్పుడు ఎట్లా పడితే అట్లా ఫ్లెక్సీలు కట్టేసేవాళ్ళు. విడదల రజనీ గారు రోడ్డు మధ్యలో పెద్ద పెద్ద అన్ని సర్కిల్లో పెట్టారు. మేమేమో మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టి బిల్ బోర్డులు ఎక్కడ ఉన్నాయో ఆ బిల్ బోర్డులో తప్పించి ఒక్క దగ్గర కూడా ఎక్స్ట్రా వేయలేదు. ఆ విధమైన సిద్ధాంతాలు ఫాలో అయ్యాం మేము. నేను మీ అందరినీ కోరుకునేది అంటే మీరు కూడా ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు చెట్లకు కానీ ఇంకో దానికి కట్టొద్దు దయచేసి. వీళ్ళు ఫ్లెక్సీలు కోరుకునే నాయకులు ఎవరు ఇక్కడ లేరు అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా.
మీ అభిమానం మాకు అర్థమవుతుంది, మేం చేసేది కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి ప్రత్యేక అభిమానం మాకేమీ అక్కర్లేదు. దయచేసి ఈ ప్రాంతాన్ని అత్యంత సుందరమైన ప్రాంతంగా, దేశంలో నంబర్ 1 పార్లమెంటుగా చేయాలనే లక్ష్యంతో మేము వర్క్ చేస్తూ ఉన్నాం. దానికి మీ అందరి సహకారం అందిస్తే అదే మాకు మీరిచ్చే అభిమానాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మీ ఆదర అభిమానాలకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం. Thank you.